ఇప్పుడు మనకి గ్రహాల సంచారము చాలా విశేషంగా జరుగుతోంది. అయితే మార్చి 15 నుంచి సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తుంటాడు. అయితే ఈ గ్రహాల సంచారము ఒక్కొక్క రాశి ఒక్కొక్క సమయం తీసుకుంటుంది రాశిలోకి రావడానికి. ఇప్పుడు సూర్యుడిని కనుక తీసుకున్నట్టయితే సూర్యుడు ప్రతి నెలకు రాశులు మారిపోతూ ఉంటాడు. అంటే 12 రాశుల్ని 12 అంటే ఒక సంవత్సరంలో చుట్టి వస్తాడనమాట. అయితే ఈ మార్చి 15 నుంచి ఒక నెల రోజుల పాటు సూర్యుడు మీనరాశిలోకి ఉండబోతున్నాడు. అది ఎప్పుడు ప్రవేశం జరుగుతోంది అంటే కనుక మార్చి 15 నుంచి ఏప్రిల్ 15 వరకు. దీనితో పాటు షష్టగ్రహ కూటమి కూడా ఇందులోనే జరుగుతోంది కాబట్టి మే 31 వరకు ఈ రవిగ్రహము మీనరాశిలో ఉండే ప్రయత్నం జరుగుతుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో రవికి విశేషమైన అంటే సూర్యగ్రహానికి విశేషమైన ఫలితము అంటే విశేషమైన విశిష్టత కలిగి ఉంది. ఏమిటి అంటే కనుక సూర్యుడు ఇచ్చే ఫలితాలు ఆరోగ్యము, కీర్తి ప్రతిష్టలు, రాజయోగము, దీంతో పాటు శ్రేయస్సును కూడా ఇవ్వబోతుంటాడు. అందుకే రవి గ్రహానికి అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరూ రవికి ప్రార్థన అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడాలు, సూర్యుడికి ఉపవాసాలు చేయడాలు ఇలాంటివి చేస్తే కనుక ఆరోగ్యము, రాజయోగము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఇస్తాడు. అయితే ఇప్పుడు సూర్యుడు సంచారం చేయడం ఒక శుభ ఫలితాలను ఇస్తే, అంటే కొంతమందికి శుభ ఫలితాలను ఇస్తే మరికొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఈ మార్చి 15వ తారీఖున సూర్యుడు మీనరాశిలోకి రావడంతో పాటుగా అద్భుతమైన ఫలితాలను మేషాది ద్వాదశ రాశుల వారికి ఇస్తున్నాడు. అయితే ఈ ఫలితాలను ఇవ్వడంతో పాటు మనకి షష్టగ్రహ కూటమి యొక్క ఫలితాలు కూడా ఆయా రాసుల్లో ఏ ఏ స్థానంలో ఉండబోతున్నాయి అంటే స్థానాలు మనకి టోటల్ గా 12 స్థానాలు ఉంటాయి ఒక్కొక్క రాశి చక్రంలో. ఈ రాశి చక్రంలో 12 స్థానాల్లో రకరకాల గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. శుభగ్రహాలు, పాపగ్రహాలు కూడా సంచారం చేస్తూ ఎవరు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో అంటే ఎవరి ప్రభావము ఎక్కువగా ఉంటుందో వారు ఆ ఫలితాలను ఇవ్వబోతుంటారు. అయితే ఇప్పుడు మీనరాశిలో మార్చి 15 నుంచి రవి ప్రవేశిస్తున్నాడు కాబట్టి రవి గ్రహానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, అంటే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిగతా గ్రహాల యొక్క ప్రభావము తగ్గించి మీనరాశిలో ఉండేది వారి దగ్గర నుంచి 12 రాశులకు కూడా ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అంటే అందరికీ ఓవరాల్ గా అధికారాలను ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు, శ్రేయస్సు అంటే క్షేమాన్ని కూడా చూస్తాడు. అయితే ఈ ఫలితాలు ఎక్కువగా 4 రాసుల వాళ్ళకి అంటే 12 రాసులకి ఉంటుంది, కానీ విశేషంగా కొన్ని రాసులకు మాత్రము ఆ ఫలితాలు ఇస్తున్నాడు. ముందుగా ఆ ఫలితాల జాబితాలోకి వెళ్ళే రాశి అయితే ఈ రవి మీన సంక్రమణం అంటే మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల 12 రాశుల వారికి గ్రహస్థితి ఎలా ఉండబోతోంది, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనేది చూసినట్టయితే, ముందుగా ఈ గ్రహస్థితి రవి మీనంలో ప్రవేశించడం వల్ల జలతత్వము, ఎందుకంటే మీనము జలతత్వానికి సంబంధించింది కాబట్టి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మిక పరంగా వీరికి ఎక్కువ అభిరుచి పెరుగుతుంది. అయితే బుధుడు, శుక్రుడు, శని, కేతు స్థితిని బట్టి వారి యొక్క రాశుల్లో ప్రభావం మారిపోతుంది. అయితే ఈ సమయంలో చంద్రమంగళ యోగము యొక్క ఫలితాలు, దీంతో పాటు రాహు కేతు కూడా మార్గదర్శకము చేస్తారు. అంటే మీకు ఒక గైడ్ లాగా మీకు మార్గాన్ని నిర్దేశిస్తారు. ఆ మార్గనిర్దేశనము. తదుపరి రాశి Simha Rasi. ఈ రాశి వారి యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే, ఉద్యోగస్తులకు శత్రువులు పెరుగుతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలియకుండానే మీరు చేసే సంస్థల్లో మీకు శత్రువులు పెరిగే అవకాశం ఉంది. ఒక కంట కనిపెట్టే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అంటే ఆచితూచి గమనించండి. మీ గోప్యతను మీ ఫ్రెండే కదా అని మీ సహోద్యోగికి ఏది చెప్పుకునే ప్రయత్నం చేయకండి. తరువాత వ్యాపారస్తులు కనుక చూసినట్టయితే నూతన పెట్టుబడులు పెట్టడానికి కానీ, వ్యాపార, వర్తక, పారిశ్రామిక, వ్యవసాయ, వాణిజ్య రంగంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నూతన పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపార విస్తరణకు, పెట్టుబడులకు, తర్వాత భాగస్వామ్య ఒప్పందాలకు, విదేశాలలో మీ వ్యాపారాలు పెట్టుకోవడానికి ఇలాగా చాలా చక్కని అనువైన సమయము. తరువాత విశేషమైన లాభాలు వస్తాయి. ఈ రోజు మీరు చేసిన ఈ పనికి ఉత్తరోత్తర మంచి లాభాలు వచ్చే అవకాశం కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. కుటుంబ పరంగా చూసినట్టయితే మానసిక అశాంతి, మానసిక ఒత్తిడి, తల్లిదండ్రుల, మీకు కనుక తల్లిదండ్రులు ఉంటే వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పెట్టుకోండి. మీ పిల్లల ఆరోగ్యం పట్ల, మీ పిల్లల యొక్క నడవడిక మీద ఒక కన్ను వేసి ఉంచండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా పెడుతున్నారు అనే అంశం చూసుకోండి. మరీ చిన్న పిల్లలైతే కనుక వాళ్ళ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అంటే పసిపిల్లలు ఒక 0 నుంచి ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు లోపు పిల్లలకి వాళ్ళ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. టీనేజ్ పిల్లల వ్యవహారం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అనే ఒక అంశాన్ని గమనికలో పెట్టుకోండి. తర్వాత విద్యార్థులు కనుక చూసినట్టయితే విజయానికి చాలా కష్టపడవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. సులువుగా అయితే మీ టార్గెట్స్ రీచ్ అవ్వలేరు, మీ గోల్స్ ని రీచ్ అవ్వలేని పరిస్థితి. విదేశాలు వెళ్ళి చదువుకోవాలి అంటే కనుక ప్రయత్నాలు ప్రారంభించండి. జరిగే అవకాశాలు కొద్దిగా ఉన్నాయి, అయినప్పటికీ విచారించకండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే నిద్రలేమి సమస్యలు, జ్ఞాపక శక్తి తగ్గడము, ఒకంత బ్రెయిన్కి సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే సినిమా పరంగాను మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన సమయము. రాజకీయ నాయకులకు మీ పదవి ఎవరో గద్దలా తన్నుకుపోయే అవకాశము, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి మీకు వచ్చిన అవకాశాలు ఆ సమయంలో మీరు లేకపోవడం వల్ల వేరే వాళ్ళు ఆ అవకాశాన్ని చేజిక్కించుకునే అవకాశము, ఇలాంటివి కనబడుతున్నాయి. మీరు ఈ సమయంలో ప్రతి ఒక్కరితోనూ చాలా జాగ్రత్తగా అనుమానాస్పదంగా వ్యవహరించాలంటే ఎవరితోనూ గోప్యత పాటించండి, ఎవరితోనూ ఏ విషయాలు షేర్ చేసుకోకండి. వచ్చిన అవకాశాన్ని అప్రమత్తతగా మెలిగి అందిపుచ్చుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు: ఆదిత్య హృదయం తప్పనిసరిగా మీ నోటితో మీరు చదువుకోండి. ఆదివారం నాడు ఎర్రని వస్త్రం కానీ ఏదైనా వస్త్రం కానీ దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. దీంతో పాటు గురువుకు సంబంధించినటువంటి ధ్యానము, జపము చేసుకునే ప్రయత్నం చేయండి. పరిహారంతో పాటుగా మీకు నేను 2 మంత్రాలు చెప్పబోతున్నాను. దానితో పాటు విశేషమైన దానాలు కూడా చెప్తాను, అవి పాటించుకునే ప్రయత్నం చేయండి. అయితే ఈ రాశిలో ఉండే వారికి రవికి సంబంధించినటువంటి మంత్రము ఓం ఘృణి సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేయండి. దీంతో పాటు మీకు సూర్యుడికి సంబంధించినటువంటి మంత్రము, ఆ మంత్రము మూల మంత్రము, మరొక మంత్రము చిన్ని మంత్రము, ఇది ఆదివారం నాడు చదవండి. అది ప్రతిరోజు, ఇది మాత్రము ఆదివారం నాడు. రెండు సూర్యుడి మంత్రాలే కదా, ఏదో ఒకటి చదివేసుకుంటాము అంటే మాత్రం ఫలితం మీ ఇష్టము. ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నాను అంటే అది పాటించే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. అయితే ఈ రోజు ఓం సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని ఆదివారం రోజు 12 సార్లు మాత్రం తప్పనిసరిగా చదవండి. దీంతో పాటు మీకు చెప్పదగిన దానాలు గోధుమలు, ఎర్రని వస్త్రాలు ఆదివారం రోజు దానమిచ్చుకోండి. సూర్యుడికి నీరు పోసి నమస్కారము, నీరు పోయడం అంటే అర్ఘ్యం ఇచ్చుకోవడం అనమాట. రాగి పాత్ర తీసుకుని దానిలో పసుపు కుంకుమ వేసి ఎర్రని పువ్వు పెట్టి సూర్యుడికి ఎదురుకుండా సూర్యోదయ సమయంలో అర్ఘ్యాన్ని కనుక ఇచ్చినట్టయితే మీకు రాజయోగం పట్టడంతో పాటు అధికార యోగము, శ్రేయస్సు అంటే సూర్యుడు ఇచ్చే ప్రతి అంశాన్ని మీకు ఇవ్వబోతాడు. ఈ సమయాన్ని ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి. ఈ మంత్రాలు చదువుకోండి. నమస్తే. తరువాత ఓవరాల్ గా ప్రత్యేకంగా సూచనలు అంటే అన్ని 12 రాసుల వారికి చెప్పదగిన సూచనలు ఏంటంటే, ప్రతి రాశి వారు తప్పనిసరిగా ఆదిత్య హృదయం పఠించండి.
రెండోది, గురువారం రోజు పసుపుని దానంగా ఇవ్వండి. శనివారం రోజు నువ్వుల నూనె దీపం పెట్టడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మూడవది, గోసేవ, అన్నదానము, నీళ్లను దానంగా ఇచ్చినట్టయితే మహాఫలితాన్ని పొందే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ మంత్రాలు, దానాలు పాటించడం ద్వారా మీరు ఈ రవి మీన సంక్రమణంలో విశేషమైన శుభ ఫలితాలను పొందే అవకాశం గోచరిస్తోంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.